ఒక ఊరిలో డబ్బు అంటే ఎంతో ఇష్టం ఉన్న ఒక కుర్రాడు ఉండేవాడు. ఒకరోజు అతని వాళ్ల బాబాయి అతనితో డబ్బు గురించి మాట్లాడుతూ, డబ్బే ప్రపంచంలో అత్యంత ముఖ్యమైనదని, మిగతా భావోద్వేగాలన్నీ అంత ప్రాముఖ్యత లేవని అంటాడు. అందుకు కుర్రాడు ప్రతిస్పందిస్తూ, డబ్బు నిజంగా చాలా ముఖ్యమే అయినప్పటికీ, ప్రేమ, కోపం, జాలి, సంతోషం, బాధ వంటి భావోద్వేగాలు కూడా మానవ జీవితంలో చాలా అవసరమని చెప్తాడు. డబ్బు ఉంటే చాలా సమస్యలు పరిష్కారమవుతాయని, కాని అది అన్నింటికీ సమాధానం కాదని కుర్రాడు వివరిస్తాడు. డబ్బు కోసం మనుషులు చేసే క్రూరమైన పనుల గురించి కూడా అతను మాట్లాడతాడు. చివరగా, డబ్బు ఒక సాధనం మాత్రమే అని, దానిని జీవితాన్ని మెరుగుపరచడానికి ఉపయోగించుకోవాలి గాని, దానికి బానిసలు కాకూడదని కుర్రాడు బాబాయికి చెప్తాడు. ఈ కథ డబ్బు యొక్క ప్రాముఖ్యత గురించి ఒక ఆసక్తికరమైన చర్చను లేవనెత్తుతుంది. డబ్బు మన జీవితాలలో చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. అది మనకు అనేక అవకాశాలను అందిస్తుంది. కానీ డబ్బు కోసం మనం మన నైతికతను, మానవత్వాన్ని కోల్పోకూడదు. డబ్బు ఒక సాధనం మాత్రమే అని గుర్తుంచుకోవడం చాలా ముఖ్యం. అది మన జీవితాన్ని మెరుగుపరచడానికి ఉపయోగించుకోవాలి గాని, దానికి బానిసలు కాకూడదు. ఈ కథ మనకు కొన్ని ప్రశ్నలను ఆలోచింపజేస్తుంది. డబ్బు ఎంత ముఖ్యమైనది? డబ్బు కోసం మనం ఏమి చేయడానికి సిద్ధంగా ఉన్నాము? డబ్బు మన జీవితాలను ఎలా ప్రభావితం చేస్తుంది? డబ్బుతో సంతోషాన్ని కొనుగోలు చేయగలమా? డబ్బుకు బదులుగా మనం ఏమి విలువైనదిగా భావించాలి? ఈ ప్రశ్నలకు సులభమైన సమాధానాలు లేవు, కానీ వాటి గురించి ఆలోచించడం చాలా ముఖ్యం. డబ్బుతో మన సంబంధాన్ని మనం ఎలా నిర్వహించుకుంటాము అనేది మన జీవితాలపై గణనీయమైన ప్రభావాన్ని చూపుతుంది. Thank you for watching. Please subscribe.